వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి. మేమంతా
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రేపు కాబోయే ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి మీరందరూ అఖండమైనటువంటి ఘన స్వాగతం పలకాలని మనం చేస్తామని అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం
అందరికీ నమస్కారం. సోదరులారా, దయచేసి ఆ జెండాలు కొంచెం దించాల్సిందిగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు కోరుచున్నారు. దయచేసి కొంచెం జెండాలు దించాల్సిందిగా కోరుచున్నాం. మరి ఈరోజు గాజువాక ప్రా పారిశ్రామిక ప్రాంతంలో నిర్వహిస్తున్నటువంటి ప్రజాగళం బహిరంగ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నిరంతర శ్రామికుడు, మండు టెండలను లెక్క చేయకుండా భవిష్యత్ కోసం, భవిష్యత్ తరాల కోసం పాటుపడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి మాన్యశ్రీ chandrababu naidu గారికి నమస్కారాలు తెలియజేస్తూ స్వాగతం పలుకుతూ, అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ Bharat గారికి, అలాగే జనసేన నాయకులు కోన్ తాతారావు గారికి, అలాగే బీజేపీ నాయకులు కేఎస్ఎన్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, గాజువాక ప్రజానికానికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు సీట్ అనౌన్స్ చేసినందుకు గాను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా chandrababu naidu గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ సీటు నాకు విడిచిపెట్టినందుకు పవన్ కళ్యాణ్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, బీజేపీ నాయకులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈరోజు మేము ప్రజల దగ్గరికి వెళ్ళి వెళ్తుంటే ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ ముఖంలో ఒక ఆనందం. రేపు జరగబోయేటటువంటి ఎలక్షన్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలో రాబోతుంది, అరాచక పాలన అంతమందబోతుంది, స్వేచ్ఛాజీవులుగా మనం ఇంకో రెండు నెలల్లో కాబోతున్నామని చెప్పి ప్రతి ఒక్కరి ముఖంలో కూడా ఆనందం కనిపిస్తుంది. ఈరోజు ఎవరైనా సరే ఈ ప్రభుత్వాన్ని, ఈ వైసీపీ నాయకుల్ని, ఈ ముఖ్యమంత్రిని కానీ ప్రజా వ్యతిరేక విధానాలపైన కానీ ఎవరైనా మాట్లాడితే వారి మీద దాడులు చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి మీకు తెలిసిందే. అలాగే సోదరులారా, రేపు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు కాబోతున్నారు, స్వేచ్ఛ రాబోతుందని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. రేపు రాబోయేది ఎలక్షన్ కాదు, రెవల్యూషన్ అని చెప్పి మనం గుర్తించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే సోదరులారా, ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళినా రేపు మీ ప్రభుత్వం రాబోతుంది, ఈ ప్రాంతం బీదవాళ్ళతో, కార్మికులతో, నిర్వాసితులతో స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి ఉన్నారు కనుక రేపు మీరు వచ్చిన తర్వాత ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలి. అది మీకే, కేవలం chandrababu naidu గారికే సాధ్యపడుతుందని కూడా ప్రజలందరూ కూడా భావిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో మరి chandrababu naidu గారు కాపాడారు, భవిష్యత్తులో కూడా కాపాడబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మీ ఆశయాలకి, మీ ఆలోచనలకి అనుగుణంగా నడుచుకుంటానని చెప్పి తెలియజేస్తూ, ఈ ప్రాంతంతో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన నాకు పూర్తి అవగాహన ఉంది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన మరి నాకు అన్ని ఏవి కావాలన్నా సరే ఈ ప్రాంతంలో పట్టాల విషయం కావచ్చు, ఓటు విషయంలో కావచ్చు, స్టీల్ ప్లాంట్ ఆర్కాడ్ విషయంలో కావచ్చు, టోల్ గేట్ విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. రేపు మీరు ముఖ్యమంత్రి కాబోతున్నారు, ఖచ్చితంగా మాకు ఆ సమస్యల పరిష్కారానికి మాకు సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎంపీగా భరత్ గారు పోటీ చేస్తున్నారు, వారికి కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి నాకు నాకు అలాగే భరత్ గారికి సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా జాతీయ అధ్యక్షులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. మిత్రపక్షాల ఐక్యత. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ప్రచారం భాగంగా మాజీ ముఖ్యమంత్రి మా నాయకుడు నారా chandrababu naidu గారు గాజువాక నియోజకవర్గం రావడం జరిగింది. గత ఐదేళ్లుగా పాలన మీ అందరూ చూశారు. నేను దగ్గరగా ఓడిపోయాను. పల్లా శ్రీనివాస్ గారు కూడా ఇక్కడ గాజువాకలో ఓడిపోయారు. అప్పుడు ఈ మూడు పార్టీలు విడిగా పోటీ చేసినాయి. అయితే ఇవాళ రాష్ట్ర భవిష్యత్తు కోసం మూడు పార్టీలు కలిసి వచ్చినాయి. ఆరు నెలల క్రితం పవన్ కళ్యాణ్ గారు నా స్వార్థం ముఖ్యం కాదు, నా పార్టీ స్వార్థం ముఖ్యం కాదు, రాష్ట్రం భవిష్యత్తు కోసం కలిసి రావాలని ఆయన చెప్పడం ఆయన్ని అభినందిస్తున్నాం. అలాంటి ఒక గొప్ప నాయకత్వం ఈ రాష్ట్రానికి చాలా అవసరం. బీజేపీ నెల క్రితం ఇవాళ మేము గెలిచినా సరే రేపు అభివృద్ధి చేయాలన్నా, ఈ రాష్ట్రం అప్పుల పాలు అయిపోయినప్పుడు కేంద్రం నుంచి నిధులు రావాలన్నా ఈ కూటమిలో ఉంటేనే చేయగలుగుతాననే నమ్మకంతో బీజేపీతో కలవడం జరిగింది. అయితే ఇవాళ గాజువాకలో పరిస్థితి ఏంటి, మీ అభ్యర్థి ఏంటి, మీ అందరికీ పల్లా గారు చాలా బాగా తెలుసు. పల్లా గారు చాలా సాఫ్ట్గా ఉంటారు, మంచి ఆయన, సాఫ్ట్గా ఉంటారు. కానీ మీ స్టీల్ ప్లాంట్ ఇష్యూకి వచ్చేసరికి మాత్రం సడన్లో ఆయనలో వేరే రూపం వచ్చేస్తుంది. మొన్నే ఒక మీటింగ్లో పల్లా గారితో ఉన్నాను, అప్పుడు దాకా సాఫ్ట్గా ఉన్నారు. కానీ ఎవరో స్టీల్ ప్లాంట్ గురించి కొంచెం వ్యతిరేక వెటకారంగా మాడితే సడన్ గా ఇంట్లో ఉద్యమ స్ఫూర్తి వచ్చేసి ఈ రాష్ట్రం అనుకుంటేనే ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంది, రాష్ట్రం అడ్డుకునే పవర్ ఉంది, తప్పకుండా మేము అడ్డుకుంటామని చాలా బలంగా చెప్పడం జరిగింది. కానీ ఇట్లాంటి మాట్లాడే వాళ్ళని ప్రభుత్వం ఎట్లా సైలెన్స్ చేయాలనుకుంటుంది? అక్కడే వెనకాల ఆయన బిల్డింగ్ని కొట్టేశారు, మా గీతం యూనివర్సిటీని కొట్టేశారు. ఫస్ట్ మూడు నాలుగు సంవత్సరాలు శుక్రవారం శనివారం వస్తే ఏమి కూల్చేస్తారా అని అందరూ చూస్తున్నారే తప్ప ఏమి కడతారో తెలీదు. ఈ లాస్ట్ వన్ ఇయర్లో ఏం కట్టారబ్బా అంటే పది బస్ స్టాప్లు కట్టారు, దాంట్లో ఒక బస్ స్టాప్ కూడా కూలిపోయింది. అది ఇక ఈ ప్రభుత్వం కట్టేది. ఇంకా అడిగితే ఋషికొండని బోడికొండ చేసి అక్కడ సీఎం క్యాంప్ ఆఫీస్ ఐదు వందల కోట్ల రూపాయలతో కట్టారు. అది మన దౌర్భాగ్య పరిస్థితి. గాజువాకలో అభివృద్ధి ఏం చేశారు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఇక్కడ మెడ్టెక్ జోన్ కేంద్ర ప్రభుత్వాన్ని ప్రోత్సహించి ఇక్కడ chandrababu naidu గారు తీసుకొచ్చారు. ప్రభుత్వం మారిన వెంటనే ఆ మెడ్టెక్ జోన్ లో ఉన్న వాళ్ళందరి మీద సిఐడి కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి అక్కడ సీఈఓ కూడా మానేసి వెళ్ళిపోయారు. కేంద్ర ప్రభుత్వం మొట్టికాయ కొట్టి ఆయన్ని తిరిగి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇంకా కంపెనీలు వచ్చినాయి. ఇక్కడ అక్కడ ఇంచుమించు వంద కంపెనీలు, పదివేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇవాళ సిగ్గు లేకుండా ప్రభుత్వం మెడ్టెక్ జోన్ లో వచ్చిన కంపెనీలు మా వల్ల అని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్పాలో నాకు అర్థం అవట్లేదు. ఇవాళ ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి కూడా ఆయనకి మంత్రి పదవి ఎందుకు ఇచ్చారు అంటే పవన్ కళ్యాణ్ గారికి తిట్టడానికే అని అందరూ అనుకుంటున్నారు. పబ్లిక్ గా తిట్టుతున్నారు. కానీ వాళ్ళు పోటీ చేసే మాత్రం ఇంటింటికి వెళ్ళి ఏదో తప్పైపోయింది నాకు ఓటేయండి అని అడుగుతున్నారు. స్టీల్ ప్లాంట్ గురించి ఐదేళ్ళలో ఏం చేశారంటే చెప్పరు, కానీ ఇప్పుడు ఓటేస్తే మాత్రం కాపాడతారంటున్నారు. మీరు ఓటేస్తారా? అది మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అవనివ్వండి, ఎంపీ అభ్యర్థి అవనివ్వండి, మీరు ఏం అభివృద్ధి చేశారు, ఏం పరిపాలన చేశారు మాట్లాడట్లేదు. కానీ కులం పేరిట, ప్రాంతం పేరిట చిచ్చులు పెట్టి ఏదో చేద్దాం అనుకుంటున్నారు. అయినా గాజువాక ప్రజలు చాలా చైతన్యపరులు, వన్ సైడెడ్ గా బ్యాట్లు ఉండబోతుందని మేము చాలా బలంగా నమ్ముతున్నాం. అయితే మిమ్మల్ని కోరేది ఏంటి అంటే ఇవాళ గెలుపు అవుతుందని మేము నమ్ముతున్నాం, కానీ మీ అభిప్రాయము, మీ బాధ, మీ కోపం మీరు చూపించేది మీ ఓటు రూపంలో. మీరు ఎంత మెజారిటీతో పల్లా శ్రీనివాస్ గారిని గెలిపిస్తారో, నన్ను గెలిపిస్తారో అది మేము రేపు ఆ విధంగా మీకు కేంద్రంలో కూడా వాళ్ళకి చూపించి ఇక్కడ సెంటిమెంట్ ఎంత స్ట్రాంగ్ ఉందో చెప్పగలుగుతాం. ప్రత్యేకంగా బీజేపీతో వెళ్ళడానికి కారణం ఏంటి, మేము స్టీల్ ప్లాంట్ ఆపగలుగుతాం లేదా ప్రైవేటీకరణ అనే పాయింట్ తొంభై తొమ్మిదిలో రెండు వేల నాలుగు మధ్యలో కూడా మనం ఎన్డీఏలో ఉన్నాం. అప్పుడు ఇక్కడ ఎంపీ ఎంవీఎస్ మూర్తి గారు, ఎర్రన్ నాయుడు గారు, chandrababu naidu గారు ముఖ్యమంత్రి. అప్పుడు ప్రధానమంత్రి వాజ్పేయి గారిని ఒప్పించి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అప్పుడే ఆపగలిగాం. ఇప్పుడు కూడా ఆపగలుగుతాం. ఇప్పుడు శ్రీకాకుళంలో రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. నేను ఇవాళ మీ అందరూ దీవిస్తే తప్పకుండా గెలిచి పార్లమెంట్కి వెళ్తాను. మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపకుండా అవ్వకుండా ఆపుతాం.
అయితే ఇక్కడ నిజంగా ఈ ప్రభుత్వంకి అంత నిబద్ధత ఉంటే గంగవరం పోర్టుని ఎందుకు అమ్మేస్తారండి? ప్రైవేట్గా ఉన్న గంగవరం పోర్టు అమ్మేశారు, పది పర్సెంట్ వాళ్ళ వాటాను కూడా అమ్మేశారు. గంగవరం పోర్టునే కాపాడుకోలేని ఈ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ని ఏం కాపాడుతుంది? అందరూ ఒకసారి గమనించాలి. ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయండి మాట్లాడాలని, కానీ బాబు గారికి ఆల్రెడీ రిటర్న్ మళ్ళీ ఫ్లైట్ లేట్ అయిపోతుంది. ఈ కొద్ది మాటలతో ముగిస్తున్నాను. మీ అందరినీ కోరేది రెండు గుర్తులు సైకిల్కి ఓటేసి భారీ మెజారిటీతో పల్లా శ్రీనివాస్ గారిని నన్ను గెలిపించాలని కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నాను. Thank you.